ఈ కొలనుపాక క్షేత్రం చాలా పురాతనమైన క్షేత్రం. దీనికి 4000 సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ 4000 సంవత్సరాల చరిత్రతో ఇక్కడ ఈ సోమేశ్వర మహాలింగము 4 యుగాల నుండిగా ఉద్భవిస్తున్నట్టు కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపారం, కలయుగం, బంగారం, వెండి, రాగి శిలాలింగంగా అంటే యుగానికి ఒక లింగంగా మారుతున్నట్టు ఇక్కడ శిలా శాసనాల ద్వారా తెలుచున్నది.
వీరశైవుల మొదటి గురువు రేణుకాచార్యుడు కొలనుపాకలోనే అవతరించాడని పురాణాలను బట్టి తెలుస్తోంది. ఇది పంచపీఠాలలో మొదటిది. ఉజ్జయిని, కేదారం, శ్రీశైలం, కాశీపీఠాలు మిగిలినవి. ఇక్కడ సోమేశ్వర మహాలింగము నుంచే రేణుకాచార్యుడు ఉద్భవించాడని అంటారు. కొలిపాకగా పిలిచే ఈ ప్రాంతము నుంచే ఆయన వీరశైవాన్ని దశ దిశలా వ్యాపింపజేశాడని ప్రతీతి. అణువణువులో శివుడు ఉన్నాడు, అందరిలో ఈశ్వరుడు కొలువై ఉన్నాడు. అలాంటప్పుడు మనుషుల మధ్య భేదాలు ఎందుకు, అందరూ ఒక్కటే అని రేణుకాచార్యులు ప్రవచించాడు. అష్టాదశ పీఠాలను ఏర్పాటు చేసి సర్వం శివమయం అని ఉద్బోధించాడు. దైవాంశ సంభూతులుగా భక్తులు కొలుచుకునే రేణుకాచార్యులు 1000 ఏళ్ల తర్వాత ఇక్కడే శివైక్యం చెందారని పండితులు చెబుతుంటారు. ఆ మహాత్మునితో పాటు జగద్గురువులు రేవణ్ణ సిద్ధ, పండితారాధ్య, ఎకోరాం, విశ్వారాధ్యలు కూడా వీరశైవాన్ని బోధించారు. అందుకే కొలనుపాక వీరశైవ మతానికి మూలస్థానంగా భాసిల్లింది. వీరశైవులు సోమేశ్వర దేవాలయాన్ని అత్యంత పవిత్రంగా భావిస్తూ ఉంటారు. వారు ప్రపంచ నలుమూలలా ఎక్కడ ఉన్నా ఇక్కడికి వచ్చి స్వామిని దర్శించుకుని ధన్యులవుతుంటారు.
ఈ సోమేశ్వర స్వామి స్వయంభూ నుండి ఆది జగద్గురు రేణుకాచార్య ఉద్భవించి వీరశైవాన్ని బోధించి మళ్ళీ ఇదే లింగం లోపల లీనమైన తర్వాత పంచపీఠాలు కూడా స్థాపించడం జరిగింది. పంచపీఠాలలో కొలనుపాక మొదటిది, ఉజ్జయిని రెండవది, కేదారి, శ్రీశైలం, కాశీ. ఈ పంచపీఠాల్లో ఇది మొదటి పీఠంగా విరజిల్లుతుంది. ఈ ఆలయంలో చండీశ్వరి మాతా ఆలయము, కోటిలింగేశ్వర స్వామి ఆలయము, మల్లికార్జున స్వామి ఆలయము, కుమారస్వామి ఆలయము, భైరవ స్వామి ఆలయము, ఏకాదశ రుద్రుల ఆలయము. ఇక్కడ క్షేత్రపాలకుడుగా శ్రీ వీరభద్రస్వామి ఉన్నాడు. ఈ ఆలయాలన్నీ, ఈ ఉపాలయాలన్నీ కూడా ఈ దేవాలయం వెంటనే ఉన్నాయి ఇక్కడ. ఇది కాక కూడా 18 అంటే అష్టాదశ మఠాలు, 18 జాతులకు సంబంధించినటువంటి మఠాలు కూడా కొలనుపాకలో ప్రతిష్ఠించడం జరిగింది. ఈ మఠాలన్నీ కూడా ఈ పూజలతో విరజిల్లుతున్నాయి. ఈ మఠాలు ప్రతి కులానికి సంబంధించిన మఠం ఉంది. ప్రతి వాడు కూడా శివార్చన చేసిన తర్వాత భోజనం చేయాలనే ఉద్దేశంతో ఈ 18 జాతులకు సంబంధించిన మఠాలన్నీ కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది.